యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయును. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. కానా వివాహ విందులో యేసుప్రభు వారు చేసిన మొట్టమొదటి అద్భుతం. ద్రాక్షారసం అయిపోతే వాళ్ళు శుద్ధి చేసుకునే, అంటే కాళ్ళు చేతులు కడుక్కునే రాతి బాణలు కావచ్చు, వాటి నిండా నీళ్లతో నింపి వాటిని ద్రాక్షారసంగా మార్చారు. 6 రాతి బాణలు ఒక్కొక్కటి రెండేసి మూడేసి తూములు పట్టేవి. అంటే ఇంకా పెండ్లి విందు అయిపోయే దశలో కూడా సమృద్ధిగా విస్తారంగా నీటిని అతి శ్రేష్టమైన ద్రాక్షారసంగా మార్చి ఇచ్చారు యేసుప్రభు వారు. మనము సంవత్సరం ఆఖరిలో ఉన్నాము, ఏ ఆశీర్వాదాలు రాలేదు, సంవత్సరం మొదట్లో ఇచ్చిన వాగ్దానం కూడా నెరవేరలేదు అని కృంగిపోయిన స్థితిలో ఉంటే దేవుడు సెలవిస్తున్నారు, కృంగిపోకండి, మోకరించి మీ చేతులెత్తి ప్రార్థించండి. సంవత్సరం ఆఖరిలో కూడా గొప్ప గొప్ప ఆశీర్వాదాలు మీకోసం దాచి ఉంచాను. కానా పెండ్లి విందులో శ్రేష్టమైన ద్రాక్షారసం ఇచ్చినట్లు మీకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాను అని తెలుపుచున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. శ్రేష్ఠ, రమ్య ఇద్దరు మంచి స్నేహితురాళ్ళు. ఇద్దరు ఇళ్ళు పక్కపక్కన ఇళ్లే కావటం, ఒకే స్కూల్ అవ్వటం వల్ల మంచి స్నేహం వారి మధ్య ఏర్పడింది. ఒకరోజు వారి అపార్ట్మెంట్లో వివాహం జరుగుతుండగా వారు ఆ వివాహ విందుకు వెళ్ళటానికి రెడీ అవుతూ ఇలా మాట్లాడుకుంటున్నారు. మొదట లంచ్ ఎక్కువగా తినకూడదు, అన్నం, కూరలు, స్టార్టర్స్ అంటూ అవన్నీ లైట్గా తినాలి, ఎక్కువగా తినకూడదు. స్వీట్స్ కూడా జస్ట్ అమ్మా నాన్న వాళ్ళ దగ్గర టేస్ట్ చేద్దాం, ఎక్కువ కడుపు నింపుకోకుండా ఖాళీగా ఉంచుకుందాం. ఆఖరిలో ఐస్ క్రీమ్స్ ఇస్తారు కదా, అప్పుడు బాగా తిందాం. మంచి మంచి క్వాలిటీ ఐస్ క్రీమ్స్ పెట్టారంట, అవి బాగా తిందాం. అమ్మా నాన్నలు కూడా మనమే తీసుకుని తిందాం. పెండ్లి విందు అంతటిపైకి ఆఖరిన ఇచ్చే ఐస్ క్రీమే చాలా బాగుంటుంది అంటూ మాట్లాడుకోసాగారు. వారు అనుకున్నట్టుగానే ఆ వివాహ విందులో రకరకాల వెరైటీ ఐస్ క్రీమ్స్ పెట్టగా ఈ పిల్లలిద్దరూ బాగా ఐస్ క్రీమ్స్ ఇష్టంగా తినసాగారు. ఇష్టంగా తింటున్న పిల్లల్ని చూసి తల్లిదండ్రులు వారి ఐస్ క్రీమ్స్ కూడా పిల్లలకే ఇచ్చి, మా పిల్లలు ఏ ఫంక్షన్స్కి పిలిచినా వేరే ఐటమ్స్ ఏమీ సరిగా తినకుండా ఆఖరిన ఇచ్చే ఐస్ క్రీమ్ మాత్రం ఇష్టంగా తింటారు అని చెప్పసాగారు.
చిన్నపిల్లలు ఆఖరిన ఇచ్చే ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేసి తృప్తిగా తిన్నట్లు సంవత్సరం ఆఖరిన మనకు కూడా మంచి ఐస్ క్రీమ్స్ లాంటి ఆశీర్వాదాలు దాచి ఇస్తారు యేసుప్రభు వారు. ఇయర్ ఎండింగ్ వచ్చింది, ఆశీర్వాదాలు ఏమీ పొందుకోలేదు అని బాధపడి కృంగిపోకండి. కానా పెండ్లి విందులో చేయగలిగిన అద్భుతం మన జీవితాల్లో కూడా చేయగలరు. ఆయన మారే దేవుడు కాదు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు. ఇప్పుడు కూడా మన తండ్రి దేవాది దేవుడు అయిన యేసుప్రభు వారు సమృద్ధిగా శ్రేష్టమైన ఆశీర్వాదాలతో మనల్ని నింపి కొత్త సంవత్సరంలోనికి సమృద్ధితో అడుగు పెట్టించగలరు. కాబట్టి ఈ సంవత్సరపు ఆఖరి రోజులను వృధాగా పోనీయక ప్రార్థన చేసి శ్రేష్టమైన ఆశీర్వాదంతో సమృద్ధితో కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, కానా వివాహ విందులో ఆఖరణ కూడా శ్రేష్టమైన సమృద్ధితో నీటిని ద్రాక్షారసంగా మార్చి ఇచ్చిన దేవా వందనాలయ్యా. మమ్మల్ని అందరినీ కూడా ఈ సంవత్సరం ఆఖరిలో శ్రేష్టమైన విస్తారమైన కదలని ఆర్థిక సమృద్ధితో ఆరోగ్యంతో నింపి కొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టించండి తండ్రి. కానా పెండ్లి విందులో అద్భుతం చేయగలిగిన దేవా, మా జీవితంలో కూడా అద్భుతం చేయగలరని నమ్ముతున్నాం తండ్రి. మా జీవితాలను అన్ని విషయాలలో సమృద్ధితో నింపండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనే వారందరినీ ఒక్కరిని కూడా వదలకుండా అందరినీ మీ సమృద్ధితో ఆరోగ్యంతో నింపండి. ఇంతవరకు పడిన కష్టాలన్నీ మర్చిపోయి నోటి నిండా నవ్వుతో సమృద్ధితో కొత్త సంవత్సరంలోనికి ప్రవేశించులాగున ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఎవరు ఎన్ని విధాలుగా యోబు మనసు మార్చాలని ప్రయత్నించినా యోబు మాత్రం దేవుని ఎడల అదే భక్తి విశ్వాసాలతో దేవుని ప్రార్థిస్తాడు. తనను చుట్టుముట్టిన కష్టాలను, తనను వేధిస్తున్న ఈ బాధలను తొలగించమని కన్నీటితో ప్రార్థిస్తాడు. యోబులోని భక్తి విశ్వాసాలు, అతని నిష్కల్మషమైన మనసును ఎరిగిన దేవుడు అతనిని ఆశీర్వదిస్తాడు. యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా దేవుడు అతనికి దయచేస్తాడు.